హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఈ భూమి మీద ఎన్నో రకాల జీవరాశులు పుట్టాయి, అంతమయ్యాయి, అంతరించిపోయాయి కూడా. ఆ జీవరాశుల్లో అతి చిన్న జీవరాశులు ఉన్నాయి మరియు అతి పెద్ద భారీ ఆకారంలో ఉన్న జీవరాశులు కూడా ఉన్నాయి. సో మనం ఇప్పుడు ఈ వీడియోలో ఆ అంతరించిపోయినా లేక జీవించి ఉన్న అతి పెద్ద జైంట్ యానిమల్స్ గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. ఈ భూమి మీద ఇప్పటి వరకు సంచరించిన టాప్ 5 లార్జెస్ట్ యానిమల్స్ గురించే ఈ వీడియోలో చెప్పబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి. నెంబర్ 5 మమోత్ అంటే దిగ్గజ ఏనుగులు. ఈ ఏనుగులు 2.6 మిలియన్ ఇయర్స్ క్రితం ఈ భూమి మీద మొదటి శ్వాసను పీల్చాయి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఏనుగులు కూడా ఈ దిగ్గజ ఏనుగుల సంతతికి చెందినవే. అంటే ఇప్పుడు భూమి మీద ఉన్న ఏనుగులు దిగ్గజ ఏనుగులకి సింప్లిఫైడ్ వర్షన్ అని చెప్పొచ్చు. ఈ దిగ్గజ ఏనుగులు చూడటానికి చాలా భారీగా మరియు ఎత్తుగా కనిపిస్తాయి. ఇవి ఎంత భారీగా ఉంటాయంటే ఒక దిగ్గజ ఏనుగు నడుస్తూ వెళ్తుంటే 10 ఏనుగులు నడుస్తున్నట్టు ఉంటుంది. ఒక దిగ్గజ ఏనుగు వచ్చేసి 16 నుండి 20 అడుగుల వరకు పెరుగుతుంది. అదే ఎలిఫెంట్ అయితే 9 అడుగుల వరకు పెరుగుతుంది. ఈ దిగ్గజ ఏనుగుల యొక్క బరువు కూడా 5 నుండి 10 టన్నుల వరకు ఉంటుంది. వీటిలో కూడా చాలా రకాల బ్రీడ్స్ ఉన్నాయి. అందులో నార్మల్ మమోత్స్ అయితే 4 నుండి 5 టన్నుల వరకు మాత్రమే ఉంటాయి. అదే కొలంబియన్ వూలీ మమోత్ అయితే 10 టన్నుల వరకు పెరుగుతుంది. మరియు ఇప్పటి సైంటిస్టుల దగ్గర వీటి DNA sample కూడా ఉంది. దాన్ని యూజ్ చేసుకునే ఈ మమోత్స్ ని మళ్ళీ తిరిగి తీసుకురావచ్చు అంటున్నారు. కానీ ఈ ప్రాసెస్ జరగటానికి చాలా టైం పడుతుంది. మరి ఈ దిగ్గజ ఏనుగులు ఎలా అంతరించిపోయాయంటే క్లైమేట్ చేంజెస్ అని చెప్తున్నారు. ఎందుకంటే దిగ్గజ ఏనుగులు ఎంత పెద్ద చలినైనా సరే తట్టుకోగలుగుతాయి, కానీ ఎండని మాత్రం తట్టుకోలేవు. ఇప్పుడున్న ఏనుగుల్లాగా క్లైమేట్ కి అడ్జస్ట్ అయ్యి బతకలేవు. పైగా అవి జీవించే టైంలో ఎండ ఎక్కువ అవటం, అది కూడా కాకుండా కరువు రావటంతో ఫుడ్ దొరక్క అవి చనిపోయాయి అని చెప్తున్నారు ఇప్పటి సైంటిస్ట్. నెంబర్ 2 డైనోసార్లు. మీరు విన్నది నిజమే. డైనోసార్ పెద్దది కాబట్టి ఫస్ట్ are second place లో ఉంటుందేమో అని మీరు అనుకున్నారేమో, కానీ మన కంటికి కనపడని యానిమల్స్ లో కూడా ఇంకా పెద్దవి చాలానే ఉన్నాయి. వాటి గురించి తర్వాత చెప్తాను. ముందు మనం ఈ డైనోసార్ గురించి మాట్లాడుకుందాం. ఈ డైనోసార్స్ అనేవి 250 మిలియన్ ఇయర్స్ క్రితం భూమి మీద సంచరించాయి. వీటిలో రెక్స్ మరియు స్పైనోసారస్ అనేవి most powerful, dangerous and well known dinosaurs. మనం జురాసిక్ పార్క్ లో చూసిన డైనోసార్లు కూడా ఇవే. ఇవి వేటాడే పద్ధతి కనుక కల్లారా చూసామంటే అసలు ఈ భూమి మీద ఎందుకు పుట్టావురా నాయనో అనిపిస్తుంది. ఈ డైనోసార్స్ యొక్క వెయిట్ వచ్చేసి 5,000 నుండి 7,000 కేజీల వరకు ఉంటాయి. 40 అడుగుల వరకు పొడవు మరియు 12 అడుగుల వరకు ఎత్తు ఉంటాయి. ఈ జంతువులు ఇంతటి భారీ ఆకారాలు కాబట్టి వీటి ఆకలి కూడా అదే రేంజ్ లో ఉంటుంది. మనమైతే 2 పూట్ల పనిచేసి 3 పూట్ల తింటున్నాం, కానీ అలా కాదుగా, 6 పూట్ల తింటమేగా. ఏది దొరికితే అది, ఏది పడితే అది తింటమే. పైగా మనలా అవి వెజిటేరియన్స్ కూడా కాదు, మొత్తం నాన్ వెజిటేరియన్. అందుకే వేటాడడానికి ఇంకా జంతువులు కూడా లేక స్టార్వేషన్ వచ్చి చాలా డైనోసార్స్ చనిపోయాయి. ఇంకా మిగిలినవన్నీ కూడా 3 లక్షల సంవత్సరాల క్రితం ఆస్ట్రాయిడ్ ఒకటి భూమిని గుద్దుకోవటం వల్ల భూమి మొత్తం కంపించిపోయి ఆ మిగతావి కూడా అంతరించి. మెగాలోడాన్. ఈ మెగాలోడాన్ యొక్క ఆకారాన్ని ఫోటోలో చూస్తేనే ఒళ్ళంతా గగురు పుడుస్తుంది. అలాంటిది అంత పెద్ద ఆకారాన్ని డైరెక్ట్ గా చూసామంటే ఇంకంతే సంగతులు, అక్కడే మన గుండె అయిపోతుంది. సముద్రంలో ఇప్పటి వరకు నమోదైన జీవుల్లో ఇదే అతిపెద్ద జలరాక్షసి. ఇది కూడా సముద్రంలో నివసించే షార్క్ స్పీసీస్ కి చెందింది. కానీ దానికి దీనికి చాలా తేడా ఉంటుంది. షార్క్స్ అనేవి మెగాలోడాన్ యొక్క అప్డేటెడ్ మినీ వర్షన్ అని చెప్పొచ్చు. 17 మిలియన్ ఇయర్స్ క్రితం అట్లాంటిక్ ఓషన్ లో 60 అడుగులు పొడవున్న ఒక మెగాలోడాన్ ఉండేదంట. దాని బరువు కూడా 50,000 కేజీల వరకు ఉంటుందని సైంటిస్టులు అంచనా వేస్తున్నారు. మరి మన అదృష్టం ఏంటంటే ఆ స్పీసీస్ ఇప్పుడు యాక్టివ్ గా లేవు. ఒకవేళ అవి గనక ఇప్పుడు ఉండుంటే హ్యూమన్ లైఫ్ ని చాలా వరకు డ్యామేజ్ చేసేవి. ఎందుకంటే మనోళ్ళు ఖాళీగా ఉండకుండా సముద్రం పైకి వెళ్ళి వేట గేట అని తేటకి తిరుగుతా ఉంటారు కదా. అప్పుడే సముద్రం లోపలికి వెళ్ళిన వాళ్ళు దీని కంటపడతారు. దీని కంట పడ్డామంటే అంతే సంగతులు, ఇంకా గల్లంత అయిపోవటమే. ఎందుకంటే it is the most dangerous and aggressive carnivore ever recorded in the history of earth. దీనికన్నా భయంకరంగా వేటాడే జీవిని ప్రపంచంలో ఇంతవరకు ఏ సైంటిస్ట్ కనుక్కోలేకపోయాడు. అందుకే దీనికి మెగాలోడాన్ అనే పేరు కూడా వచ్చింది. అసలు మెగాలోడాన్ యొక్క పవర్ ఎలా ఉంటుందో ఒక మాటలో చెప్పనా? ఒక 1800 కేజీలు బరువు ఉన్న కారును కూడా ఫస్ట్ అటెంప్ట్ లోనే క్రష్ చేసేస్తుంది. అంత పెద్ద కారునే ఒక దెబ్బకే నలిపేస్తుందంటే అదే మనం గనక వాటి పళ్ళ మధ్యలో ఇరుక్కున్నామంటే అంతే సంగతులు, ఇంకా మన ఎముకలు కూడా మొత్తం పిండి అయిపోతాయి. మరి ఈ మెగాలోడాన్ యొక్క జాతి ఎందుకని అంతరించిపోయింది అని చెప్పడానికి మాత్రం చాలా థియరీస్ ఉన్నాయి. ఒక థియరీ ఏమో ఫుడ్ చైన్ లో చేంజెస్ రావడం వల్ల అని చెప్తుంది. ఇంకొక థియరీ ఏమో క్లైమేట్ చేంజ్ వల్ల అని చెప్తున్నారు. సో నిజమేంటి అనేది ఆ దేవుడికే తెలియాలి. ఇంకా నెంబర్ 1 చూసే ముందు చిన్న నోటు మామ, ఈ వీడియో నువ్వు ఇక్కడ వరకు చూసావంటే నచ్చిందని అనుకుంటున్నాను. అయితే ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో మామ. నెంబర్ 1 వచ్చేసి బ్లూ వేల్స్. ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్న స్పీసీస్ అన్ని ఆల్రెడీ ఎక్స్టెంట్ అయిపోయిన జాతులకు చెందినవి. కానీ ఇవి మాత్రం ఇంకా అంతరించిపోలేదు. సముద్రంలో ఇప్పటికి కూడా ఇంకా హ్యాపీగా రౌండ్లు కొడుతున్నాయి. ఒక అడల్ట్ బ్లూ వేల్ యొక్క వెయిట్ ఎంత ఉంటుందో తెలుసా? 2 లక్షల కేజీలు. ఇప్పటి వరకు ఈ భూమి మీద ఏ ఒక్క జీవికి కూడా ఇంత పెద్ద వెయిట్ నమోదు కాలేదు. ఇంకా దాని పొడవైతే 100 అడుగులకు పైగా ఉంటుంది. బ్లూ వేల్స్ యొక్క హార్ట్ అంటే దాని గుండె 680 కేజీల వరకు ఉంటుంది. మరి దాని హార్ట్ లో ఉండే వాల్స్ ఎంత పెద్దగా ఉంటాయంటే ఎక్సెల్ సైజు లో ఉన్న ఒక మనిషి ఒక సైడ్ నుండి ఇంకో సైడ్ కి ఈజీగా బయటకు వచ్చేయగలడు. బ్లూ వేల్ యొక్క హార్ట్ కూడా పర్ మినిట్ కి 6 to 10 times మాత్రమే కొట్టుకుంటుంది. కానీ హార్ట్ బీట్ జరిగిన ప్రతిసారి 10,000 లీటర్ల వరకు బ్లడ్ అనేది పంప్ అవుతుంది. సముద్రం లోపల సౌండ్ ఎక్కువగా ట్రావెల్ అవ్వలేదు కాబట్టి మనకు తెలియట్లేదు, కానీ బ్లూ వేల్ చేసే సౌండ్ యొక్క ఇంపాక్ట్ అనేది 200 డెసిబల్స్ వరకు రీచ్ అవుతుంది. అంటే 2 ట్రైన్లు ఎదురెదురుగా వచ్చి హార్న్ కొడితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఈ కాలంలో మనుషులే 60 ఏళ్ళ కన్నా ఎక్కువగా బతకట్లేదు. కానీ ఈ బ్లూ వేల్స్ మాత్రం 80 నుండి 90 సంవత్సరాల వరకు బతుకుతున్నాయి. కానీ వీటి వల్ల మనకున్న అడ్వాంటేజ్ ఏంటంటే ఈ తిమింగలాల వల్ల మానవ జాతి పెద్దగా ఎఫెక్ట్ అవ్వలేదు. ఎందుకంటే మెగాలోడాన్ లాగా ఇది అంత అగ్రెసివ్ అయితే కాదు. అసలు మన సముద్రం లోపలికి వెళ్ళి వీటి ఎదురుగా ఉన్నా సరే మనం వీటికి కనిపించం. ఎందుకంటే వీటి ఆకారం అంత పెద్దగా ఉంటుంది కాబట్టి. అందుకే వీటి వల్ల ఇప్పటి వరకు అయితే మానవ జాతికి పెద్దగా నష్టం జరగలేదు. సో ఇది గైస్ ఇవాళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.